ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఆయన మాట్లాడుతున్న మాట, నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిని, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రభు అయిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరో ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట. ఆయన అంటున్నాడు, మనల్ని మనతో చెప్పి ఉన్నా అంటున్నాడు, మనకు తోడై ఉంటాడంట ఆయన. ప్రతి సమయంలో, ప్రతి క్లిష్టమైనటువంటి సమయాల్లో కూడా ఆ పరిస్థితుల నుంచి మనం బయటపడేయటానికి ఆయన మనకి తోడై ఉంటాడు. ఆయన తోడై ఉండే దేవుడు. ఇజ్రాయేలు ప్రజలకు ఐగుప్తు నుండి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేరుతున్నప్పుడు ఆయన ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజలతో చెప్పిన మాట, నేను నీకు తోడై మీకు తోడై ఉంటాను అని అంటున్నాడు. మీకు తోడుగా ఉంటాను అన్నాడు. ఇంకేమన్నాడు? భయపడవద్దు, నేను నీ దేవుడినై ఉన్నాను. మన దేవుడు ఆయనే, మనం భయపడొద్దు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఏమంటే భయంకర పరిస్థితులు వచ్చినా మనము భయపడవద్దు. ఏమంటే మనల్ని ప్రతి భయం నుంచి ఆయన విడిపించే దేవుడు ఆయన. ఏ స్థితికైనా భయపడొద్దు అంటున్నాడు. అగ్ని వంటి శ్రమలు వచ్చినా భయపడవద్దు, కష్టాలు వచ్చినా భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎందుకంటే ఆయన మనకు దేవుడై ఉన్నాడు. ఇంకేమన్నాడు ఆయన? దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అంటున్నాడు. ఆయన అంటున్న మాట, దిగులు పడొద్దు, నీ భారము నా మీద మోపము, నీ భారము యెహోవా మీద మోపము. అందుకనే ఆయన ఆ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఆయన చెప్తున్న మాట, సమస్త భారం మోసుకొనుచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతును అంటాడు. మనకి దిగులు పడవలసిన పని లేదు, ఎందుకంటే ఆయన మనకి తోడై ఉన్నాడు. ఆయన ఆయన మనల్ని బలపరుస్తాడు. నిన్ను బలపరుతును అంటున్నాడు. నేను నిన్ను బలపరుతును. ఈ భూమి మీద ఈ మనుషులలో మనల్ని ఎవరు బలపరచరు, కానీ మనల్ని ఎవరు కూడా మరి ఆ యొక్క దిగులు పడే, వేదన పడే సమయం నుంచి విడిపించరు. కానీ ప్రభు అయిన యెహోవా యేసుక్రీస్తు ప్రభువే మనల్ని ప్రతి భారము నుంచి మనల్ని విడిపించే దేవుడు ఆయన. ఆయన అంటున్నాడు, నీకు సహాయం చేయువాడను నేనే. ఈ రెండు వేల ఇరవై ఐదులో నీకు పూర్తిగా ఈ సంవత్సరం అంతా ఆయన నీకు సహాయకుడుగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు మన విశ్వాసం ఉంచినట్లయితే మన భారాన్ని మోసే దేవుడు ఆయన. ఇజ్రాయేలు ప్రజలు ఆ యొక్క కనాను దేశానికి బయలుదేరినప్పుడు వారికి ఏదైతే అవసరమో అవసరతలు ఎరిగిన దేవుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ అవసరతలన్నీ కూడా ఆయన తీర్చే దేవుడై ఉన్నాడు. అందుకనే నేను నీకు సహాయము చేస్తానంటున్నాడు. నేను సహాయము చేయవాడనై చేయువాడను నేనే అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఆయన అంటున్నాడంటే, ఆయన నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును అంటున్నాడు. కష్టాల్లో ఉన్నావా, శ్రమల్లో ఉన్నావా, కృంగిపోయిన వేదన బాధలలో ఉన్నావా, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన మనల్ని ఆదరించే దేవుడు. ఆయన బలమైన హస్తము, దక్షిణ హస్తము, ఆయన కుడి హస్తము మీ మీద, మీ కుటుంబాల మీద ఉంచి ప్రతి విధమైనటువంటి అగ్ని వంటి శ్రమలు, వేదనకరమైనటువంటి శ్రమలు, నిందలలో ఉన్నటువంటి పరిస్థితులలో ఆయన నిన్ను ఆయన హస్తముతో ఆదుకుంటాడంటున్నాడు అంటాడు ఆయన. ఆయన ఏమంటున్నాడు, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను, నిన్ను ఆదుకుంటాడు, నీ కుటుంబాన్ని ఆదుకుంటాడు, నీ ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపించి ఆయన నిన్ను ఆదుకునే దేవుడై ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.